Welcome to double seven media. నేను మీ ఆదినారాయణ. ముద్రగడ పద్మనాభం గారు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి ఒక బహిరంగ లేఖ రాశారు. ఇప్పుడు అది రాష్ట్రంలో సంచలనంగా మారింది. దానిపై ప్రతి ఒక్కరూ రాజకీయ నాయకులు చర్చించుకునే అంశంగా మారింది. ముద్రగడ గారు కాపు కులస్తుల కోసం ఎన్నో ఉద్యమాలు చేశారు. రాష్ట్రంలో ఆయనకంటూ ఒక ప్రత్యేక గుర్తింపు ఉంది. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓడిపోతే రెడ్డిగా పేరు మార్చుకుంటానని ఆయన సవాల్ ఇచ్చినారు. ఆయన చెప్పిన విధంగానే పద్మనాభ రెడ్డిగా ఆయన పేరు మార్చుకోవడం కూడా జరిగింది. ప్రస్తుతం ఆయన చంద్రబాబు నాయుడు గారికి, ప్రభుత్వానికి కొన్ని ప్రశ్నలు సంధించారు. అవేమిటంటే, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తే సూపర్ సిక్స్ పథకాలు అమలు చేస్తామని చెప్పారు. కానీ ప్రస్తుతం బడ్జెట్ సమావేశాలు జరుగుతున్నా ఎక్కడా పథకాల కోసం బడ్జెట్ కేటాయించకపోవడం ఏమిటని ఆయన ప్రశ్నించారు. పథకాలు సాధ్యం కావని తెలిసి కూడా చంద్రబాబు నాయుడు గారు ప్రజలను మోసం చేయడానికి హామీలు ఇచ్చారని ఆరోపించారు. సూపర్ సిక్స్ పథకాలపై ప్రజల్లో చర్చ జరగకుండా తిరుమల తిరుపతి దేవస్థానం లడ్డు వివాదం తెరపైకి తీసుకొచ్చారు. అలాగే వైసీపీ సోషల్ మీడియా కార్యకర్తలను అక్రమంగా అరెస్టులు చేస్తూ, కేసులు పెడుతూ భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. ప్రస్తుతం డైవర్షన్ పాలిటిక్స్ చేయడంలో చంద్రబాబు నాయుడు గారికి ఎవరు సాటి రారని ముద్రగడ లేఖలో రాయడం జరిగింది. ప్రభుత్వం కక్ష సాధింపులు పక్కన పెట్టి రాష్ట్ర అభివృద్ధి కోసం, సంక్షేమ పథకాల కోసం కృషి చేయాలని ఆయన అన్నారు. ప్రస్తుతం విశాఖపట్నంలోని స్టీల్ ప్లాంటు ప్రైవేటీకరణ కాకుండా, అలాగే ప్రత్యేక హోదాలో భాగంగా ఇచ్చిన హామీలను అమలు చేసే విధంగా కూటమి ప్రభుత్వం పనిచేయాలని ఆయన కోరారు. ప్రస్తుతం రాష్ట్రంలో పీపీపీ మోడల్లో రోడ్లు వేయాలని చూస్తున్నారు. వాహనాలు కొనే ప్రజలు రోడ్డు ట్యాక్సులు లక్షలాది రూపాయలు కడుతున్నారు. ప్రస్తుతం రోడ్లను ప్రైవేటీకరణ చేయడం ఏంటని ప్రశ్నించారు. అలా రోడ్లు ప్రైవేటీకరణ చేస్తే టోల్ ట్యాక్సుల ద్వారా ప్రజల దగ్గర అధికంగా డబ్బులు రాబట్టడానికి ఇలా చేస్తున్నారా అని ముద్రగడ గారు ప్రశ్నించారు. మొత్తానికైతే ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుపై ఆయన పలు ఆరోపణలు చేస్తూ బహిరంగ లేఖ రాయడం జరిగింది. ప్రస్తుతం ఇది చర్చగా మారుతుంది. ఆయన ఎక్కడ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గురించి మాట్లాడలేదు, చంద్రబాబు నాయుడు గారి గురించే మాట్లాడడం జరిగింది. పథకాల గురించి ప్రశ్నించారు, అభివృద్ధి గురించి ప్రశ్నించారు. ఇవి సాధ్యం కావని తెలిసి హామీలు ఎలా ఇస్తారని ప్రశ్నించారే తప్ప పవన్ కళ్యాణ్ గురించి లేఖలో ఎక్కడా రాయలేదు. గతంలో ఆయన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్పై అనేక వ్యాఖ్యలు చేశారు. కాకపోతే ఈ లేఖలో ఎక్కడా ఆయన పవన్ కళ్యాణ్ గురించి మాట్లాడకపోవడం గమనార్హం. ఆయన చెప్పేది ఏంటంటే, కూటమి ప్రభుత్వం సూపర్ సిక్స్ పథకాలు అమలు చేస్తామని ప్రజలను మోసం చేస్తున్నారు, చేయబోతున్నారని చెప్పడం జరిగింది. ఆయన లేఖ మాత్రం ఇప్పుడు సంచలనంగా మారింది. ప్రతి ఒక్కరూ దీనిపై రాజకీయంగా చర్చించుకుంటున్నారు. దీనిపై రేపు కూటమి ప్రభుత్వం నాయకులు ఎలాంటి ప్రతి విమర్శలు చేస్తారో చూడాలి.